స్తోత్రం కలుగును గాక. దైవజనుడు చెప్పిన మాట వినాలి. ఈ దైవజనుడు అసలు అడగడు, కానీ మనం చెప్పాలి సార్, వాక్యం ఉంది. ఆమేన్. నువ్వు తీసావా తీసి చూడు, దీవించబడిపోతాడు. దేవునికి ఇచ్చి చూడు, నువ్వు దీవించబడకపోతాడు. ఆమేన్. స్తోత్రం కలుగును గాక. ఆ నోటి దగ్గర భోజనం స్తోత్రం కలుగాక, దైవజనుడికి పెడితే స్తోత్రం కలుగును గాక. ఒక ప్రశ్న, ఎప్పుడైనా నీ ఇంట్లో ఏమీ లేనప్పుడు, నీ ఇంట్లో ఆ వందే ఉన్నప్పుడు, ఆ ఐదు వందలే ఉన్నప్పుడు సేవకుడు వస్తే అవి మొత్తం ఎప్పుడైనా దేవునికి ఇచ్చిన సందర్భం నీకుందా? మనం అలా కాదుగా, మన దగ్గర ఒక వెయ్యి రూపాయలు ఉంటే ఒక వంద అయ్యారే దక్షిణ భాగం, దక్షిణ భాగం, ఉత్తర భాగం అని మోహం భాగం చేస్తాం. స్తోత్రం కలుగును గాక. టెస్ట్ ఒక్కోసారి దేవుడు టెస్ట్ చేస్తాడండి. మన దగ్గర ఏమీ లేనప్పుడు సేవకుడు వస్తాడు ఇంటికి, అమ్మా కొంపారింద్ర అనుకుంటారు మీరు. ఆ రోజు ఏముండవు. ఒకసారి నేను ఇలానే ఒక ఐదు వందలు ఉన్నా ఐదు వందలు పట్టుకొని ఏదో పని మీద ఆటికి పని మీద బయట పోతుంటే పాస్టర్ గారు సార్ బెదరా వందనాలు కూడా వచ్చారు. వామ్మో ఈ టైంలో వచ్చాడు ఏంటేనా అనుకున్నాను. పదిహేను ఏళ్ళ క్రితం మాట, చిన్న చర్చిలో ఉన్నాం. మరి వచ్చిన సేవకుడిని రమ్మనాలుగా పొమ్మనకూడదుగా. అయ్యగారు రండి, మరి టీ పెట్టు. ఆవిడ టీ పెట్టి తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత కూర్చొని కూర్చొని ఆయన లేచి వెళ్తామయ్యా అంటాడు. నా దగ్గర ఐదు వందలు ఉన్నాయి. ఈ ఐదు వందలతో మార్కెట్ బయలుదేరి నేను ఇప్పుడు దేవుడు అంటుంది ఐదు వందలు పెట్టమంట, బలోడులే నాకు కావాలి. కానీ నువ్వు పెద్ద సంఘర్షణ. స్తోత్రం. ఆయన ప్రార్థన చేస్తుంటే మీరు ఏమని అనుకోండి, మా పాస్టర్లు ప్రార్థన మొదలు పెడితే తొందర ముగించరు. స్తోత్రం కలుగాక. అందుకే చాలామంది అంటారు, అయ్యా చిన్న ప్రార్థన చేయండి అంటారు చాలా చోట్ల పోతే. స్తోత్రం కలుగాక. ఎందుకంటే ప్రార్థన చేస్తే ఆకాశం తల్లకిందులు అవటం కానీ ఖచ్చితంగా భూమి తల్లకిందులు అయిపోద్ది మేము ప్రార్థన చేస్తే. దేవుని స్తోత్రం కలుగుగాక. ఆయన ప్రార్థన ఎంతకీ ఆపట్ల ప్రార్థన చేస్తూనే ఉంటాం. స్తోత్రం కలుగాక. నేనేమో పెట్టకుండా పంపిద్దాం కూడా దేవుడు ఏమో కాదు నువ్వు పెట్టాల్సింది అంటాడు. చివరికి ప్రార్థన అయిపోయి ఐదు వందలు చేతిలో పెట్టి పంపిస్తాను. చివరికి ఎవరి మనసు గెలిచింది? దేవుని మనసు గెలిచింది. ఇచ్చాక అది తృప్తి పొంది వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం దేవుడు నాకు ఐదు వేలు ఇచ్చాడు. చప్పట్లు. స్తోత్రం కలుగాక. మనం అనుకుంటాం కానీ బిడ్డలారా, ఎప్పుడైనా ఇదొకటి. ఇంకొక ప్రశ్న, ఒక ప్రశ్న అడిగా, నీ దగ్గర ఏమీ లేనప్పుడు ఎంతో కొంత ఉంది, ఆ టైంలో దైవజనుడు వస్తే నువ్వు దైవజనుడికి కానుక పెట్టావా అని అడిగితే మీరు అందరు తెల్లమొహాలు వేశారు, ఒకళ్ళు కూడా ఏం మాట్లాడారు. అందుకే మన కృపాక్షేమాలు లేవు. ఇంకొక మాట, వీడు పోయినా పోయి తొందరగా అనుకుంటున్నారు, తొమ్మిదిన్నర కాపినా బాగుంటుంది అనుకుంటున్నారు. స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. దేవుని మహిమ. చెల్లి అన్నట్టు పది అవుతుంది, తొమ్మిది గంటల యాభై నిమిషాలు. ప్రభు స్తోత్రం కలుగాక. రెండోది, ఎప్పుడైనా నా జీవితంలో నేను ఇవ్వగలిగిన దానికంటే స్థాయికి మించి ఒక పెద్ద కానుక దేవునికి ఇవ్వాలని ఆలోచన ఎప్పుడు చేశాను?
అదిరా దేవుని మీద నీకున్న ప్రేమ చెల్లి. చప్పట్లు కట్టి స్తోత్రం కలుగుతా. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే ఎంతో నీ కొరకు ఎంతో, నువ్వు ఒక్కదాని హాస్పిటల్ ఉన్నా, ఒక్కడు హాస్పిటల్ ఉన్నా యాభై అరవై వేలు బిల్లు అయితే అరే ఎంత ఎప్పుడైనా దేవునికి ఇచ్చారా అని ఆలోచన చేశారా? ఎప్పుడు రాదు ఈ ఆలోచన. నీ ఆరోగ్యం కొరకు ఖర్చు పెట్టుకుంటావు, ఈ వాక్యం పనిచేస్తుంది, పెద్ద మొత్తంలో కానుక రావాలి. చప్పట్లు కట్టి దేవుడు ఇస్తాడు. స్తోత్రం కలుగును. ఆమేన్. నీ నీ ఆరోగ్యం కోసం ముప్పై వేలు ఖర్చు పెట్టు, అయ్యో నా కొరకు ముప్పై వేలు ఖర్చు పెట్టుకుని నన్ను బ్రతికించిన దేవునికి ఆ ముప్పై వేలు కానుక ఇచ్చాను. ఎప్పుడైనా ఆలోచన చేసావా? చెయ్యగలిగితే నీ జీవితంలో కృపాక్షేమాలు ఉంటాయి, నీ బిడ్డలకు కృపాక్షేమాలు ఉంటాయి. ఆమేన్, హల్లెలూయా. Do what I say go అన్నాడు. వెళ్ళి నేను చెప్పినట్టు చేయి అన్నాడు ఏలి. అంత స్తోత్రం కలిగిన గాక. చెప్పినాడు, చెప్పాడు, నా కొరకు మొదట అప్పం చేసుకొని తీసుకురా, ఆ తర్వాత వెళ్ళి నీకు నీ బిడ్డకి అప్పములు. అప్పమన్నాడు, అప్పములు అన్నాడా? అప్పములు. ఎందుకంటే భూమి మీద వర్షం పడేంత వరకు నీ పిండి పిసికి తొట్టులో పిండి అయిపోదు, బుడ్డిలో నూనె అయిపోదు. స్తోత్రం కలుగాక. దైవజనుడు ఏది చెప్తే జరుగుద్ది. చప్పట్లు కట్టుకు స్తోత్రం కలుగు. నీ జీవితంలో జరుగుద్ది. స్తోత్రం కలుగును గాక. ఏమైనా హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఒక్కసారి ఆలోచించు, ఎప్పుడైనా ఒక మంచి కానుక నేను దేవునికి ఇచ్చానా? ఎప్పుడైనా ఆలోచన చేసావా? నా కొరకు ఎంతో ఖర్చు పెట్టుకున్నా, నా కొరకు ఎంతో చేసేసుకున్నా, నా కొరకు ఎంతో ఇది అయిపోయింది, గృహప్రవేశం అయిపోయింది మాది, అట్లే కాన్ఫరెన్స్ సార్ గృహప్రవేశం గృహప్రవేశం ఉంది అంతే, గృహప్రవేశం అయిపోయింది, కాన్ఫరెన్స్ చాలా ఖర్చు, కాన్ఫరెన్స్ మ్యాక్సిమం త్రీ ల్యాక్స్ అయింది. అందరూ వచ్చి ఈ టైంలో అవసరమా, ఇప్పుడు ఇది చేయాలా, ఇవన్నీ కట్ చేయాలి, మీరేమనుకోకుండా వాక్యం పెట్ట స్తోత్రం ఒక భయం వేస్తున్నాం, ఇప్పుడు మర్చిపోయిన అది ఉందని అందుకే ఎంత మాట్లాడు. స్తోత్రం కలిగి కాక. కొంతమంది వచ్చి ఇప్పుడు అవసరమా, ఇది చేయాలా, అది నేను అన్నాను, అంత చక్కని ఇల్లు దేవుడు ఇచ్చాడు కదా, దేవునికి నేను ఏం చేయగలుగుతాను? ఆమేన్. సో ఇది జరగాల్సిందే. ప్రియులారా, ఎంతమంది సేవకులు దీవించబడ్డారు. Praise God. ఎంతమంది బ్లెస్ అయ్యారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ సాక్ష్యాలు అంటే ఇప్పుడు అద్భుతం. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను నమ్ముతాను ఈ రెండు వేల ఇరవై నాలుగు అంతా కృపాక్షేమాలే. చప్పట్లు గట్టిగా. నీకు కూడా రెండు వేల ఇరవై నాలుగు అంతా కృపాక్షేమాలే. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఒక్క ఆలోచన చేయండి. ఎప్పుడైనా నా బ్రతుకులు నా కొరకు హాస్పిటల్లో ఉంటే వేలకు వేలు ఖర్చు పెట్టుకుంటున్నా, ఒక పెద్ద ఎప్పుడు వంద రూపాయలు వేయటం, ఐదు వందలు వేయటం, రెండు వందలు వేయటం తప్ప ఒక పెద్ద మొత్తంలో కానుక ఎప్పుడైనా నేను దేవునికి ఇచ్చానా? ఒకసారి ఆలోచన చేయండి. కొంతమంది తెలియగల వాళ్ళు సంఘంలో ఉంటారు. వాళ్ళు పదివేలు దశంభాగం వస్తాయన్నా, జాషువాకు రెండు వేలు, ప్రసాద్ గారికి రెండు వేలు, తిమోతి ఇవ్వడు పంచడానికి అసలు అది ఎవరిది? నువ్వు ఎక్కడ ఆత్మీయ? ఆహా, తెలివి సావు తెలివితేటలు దేవుని దగ్గర చూపిబాక. దేవుడు కూడా నిన్ను ఎలా దీవిస్తాడు తెలుసా? జూన్లో కొద్దిగా, జూలై అంటే మరి అంతే, మరి నువ్వు చేసిన దానికి నీ చేస్తున్నావు.
నువ్వు జ్ఞాని, మహాజ్ఞాని. ఆమె చెప్పట్లు ఒక్కళ్ళు కూడా నచ్చట్లే అసలు మీకు. స్తోత్రం కలుగుగాక. నువ్వు జ్ఞానివైన మహాజ్ఞాని. వాళ్ళ కొద్దిగా వాళ్ళ కొద్దిగా నువ్వెవరు అసలు పంచడానికి? అదేదో మాసం పోగులేసినట్టు నా చిన్నప్పుడు అది తెచ్చుకొని తినేవాళ్ళం మేము. వినపడ్డదా? నవ్వుతున్నాం, వినపడుద్ది మరి. స్తోత్రం కలుగును కాక. తాటాకులు తెచ్చుకునే వాళ్ళు మాసం ఇంటికి, అవునా కాదా? మీకు గుర్తుందా? మీకు తెలుసా అసలు? తెలుసా? తాటాకుల్లో స్తోత్రం కలుగును కాక. ముసురు పడితే చాలు పోయటమే రక్తం స్తోత్రం కలుగును కాక. మరి అది తీసుకొచ్చి కూడా వార్లు వార్లు అసలు మామూలుగా వాక్యం అడ్డం సాగిపోతున్నాం కానీ ఏసు రక్తం చేసి స్తోత్రం కలుగును కాక. యా అందరు పరిశుద్ధులేనా ఏంటి ఇక్కడ? దేవుని స్తోత్రం కలుగును కాక. మీరు తినలేదా? మరే దేవుని స్తోత్రం కలుగును కాక. వార్షికోత్సవ కూటమి ఎంత బాగా జరుగుతుంది. దేవుని మహిమ కలుగును కాక. హల్లెలూయా. దేవుని మహిమ. నానా గుర్తుపెట్టుకో చెల్లె, తమ్ముడా గుర్తుపెట్టుకో, నాకెంతో చేసిన దేవునికి నేను ఎంత ఇస్తే రుణం తీర్చగలుగుతాను. ఆమేన్, హల్లెలూయా. హాస్పిటల్ మెడికల్ షాప్లో వేలుకు వేలు, ఐదు వేలు బిల్లు అక్కడ, ఆరు వేలు బిల్లు ఇక్కడ, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు, ఇంత ఖర్చు అవుతుంది కదా. ఎప్పుడన్నా మన ఇశ్రాయేల్ని కాపాడేవాడట కొనుకడు నిద్రపోడట. కొనుకకు నిద్రపో కాపాడుతుంది దేవునికి ఏమి ఇస్తున్నాం? ఎంత ఇస్తే రుణం తీర్చగలుగుతాం? ఆహాబు ఇంట్లో క్షేమం లేదు, ఆహాబు ఇంట్లో కృప లేదు. అంతెందుకు ఇశ్రాయేలీల గుడారాల్లో కృపాక్షేమాలు, ఐగుప్తీల గుడారాల్లో హాహాకారాలు, ఏడుపులు, పెడబొబ్బలు. ఆ దేశపు రాజు ఆహాబు పశువులకి గడ్డి లేక పనివాడైన ఓబద్యాను తీసుకొని బేళ్ల వెంట, చెట్ల వెంపట, పుట్ల వెంపట, ఎండిపోయిన వాగుల వెంట తిరుగుతూ ఉంటే ఈ తల్లి ఇంట్లో కృపాక్షేమాలు. చప్పట్లు గట్టిగా ఇంటి వారందరితో కలిసి భోజనం చేస్తుంది. చప్పట్లు దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకు సార్ ఈ ఇంట్లో కృపాక్షేమాలంటే దైవజనుడి మాట విన్నది, త్యాగపూరితంగా ఇచ్చింది, తను తినేది పెట్టింది దేవునికి, మమ్మల్లా ఇచ్చింది. స్తోత్రం కలుగుగాక. ఈరోజు నేను ఏ అకేషన్ పెట్టినా అలాంటి తల్లులే వచ్చేస్తూ ఉంటారు. స్తోత్రం కలుగును గాక. అలాంటి తల్లులే వచ్చేస్తా. అన్న ఇదిగో అయ్యా బాబు ఉన్న మా అమ్మ మళ్ళీ పాస్టర్ గారికి ఈ రాళ్ళు వాళ్ళ ప్రేమతో నేను కనపడాలి వాళ్ళకి. ఆ మాట నువ్వే పోయా నీకు నాకు స్తోత్రం అంటే మనం అంత అభిమానాన్ని చూరగొన్నాం అంతే. స్తోత్రం కలుగాక. వాళ్ళకి నా మీద ఉన్న అభిమానం అది. స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. నా దగ్గర ఏమీ లేదు, వాళ్ళకి అభిమానం అంతే. దేవుని స్తోత్రం కలుగాక. నువ్వే వెళ్ళు, నేను వెళ్తా. స్తోత్రం కలుగాక. హలే. ఆ రోజున మమ్మ చేసినటువంటిది, ఆ రోజు మమ్మ విత్తింది, ఈరోజు మేము కోసుకుంటున్నాం. స్తోత్రం కలుగా. ఆ రోజు మా అమ్మ ఒక విత్తనం విత్తితే స్తోత్రం కలుగుగాక. బైబిల్ చెప్తుంది, పిడికెడి విత్తనాలు చేత పట్టుకొని స్తోత్రం కలుగాక కన్నీటితో విత్తుతూ పోయేవాడు సంతోషగానముతో పనులు మోస్తాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే మానడే విత్తు బస్తాలు కోసుకుంటా, చప్పట్లు గట్టి స్తోత్రం కలుగుగాక. పిడికెడు విత్తు బస్తాలు కోసుకుంటా, చప్పట్లు గట్టి స్తోత్రం కలుగుగాక. ఇరవై ఐదు కేజీల రైస్ బ్యాగ్ వరినారు నాటితే నలభై బస్తాలు అవుతుంది. చప్పట్లు గట్టి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు నువ్వు కూడా అందుకే ఇచ్చిందంతా ఒక అప్పం ఇచ్చిందంతే. భూమి మీద వర్షం పడేంత వరకు ఆ ఇంట్లో కృపాక్షేమాలు. ఈరోజు మన వాక్యం ఏంటంటే, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. ఏవిడేం నా వెంటే వచ్చును అన్నాడు చెప్పింది. ఇంకెవరంట రావు. అమ్మ ఒకసారి ఇటు చూడు, పాట బాగా పాడా, అప్రిషియేట్ చేయము, మంచి పాట పాడింది. పాడిన ఒక పాట పాట సత్వే. స్తోత్రం కలుగును గాక. ఏమైనా సంగీతం నేర్చుకున్నావు నువ్వు? నిజంగా దేవుడు నిన్ను ఇంకా దీవించును గాక, ఆశీర్వదించును గాక, ఇంకా దేవుడు మంచిగా నిన్ను వాడుకోను గాక. ఆమె నెలలయ్యా. దేవుడు అంటే మేము పాడలేదా? పాడే, మీరు పాడారు. స్తోత్రం కలుగును గాక. కానీ మీరు పాడితే పక్షులు ఆలకించని. దేవుని స్తోత్రం. ఆమె హల్లెలూయా. బిడ్డలారా, వాక్యం నేను బ్రతుకు దినములన్నీ అంతమంది నవ్వుతున్నాను, నువ్వు నవ్వుతున్నావు అసలు. వాక్యం అంటే సంతోషంగా వినాలరా. స్తోత్రం కలిగింది కాక. అదేంటో కోర్టు కేసుకు వచ్చిన కేసుల్లో ముద్దాయిలా గల కూర్చుకోవడం, హమాస్ ఉగ్రవాదుల్లో కూర్చోవడం బాగోదు అలాగా. దేవుని స్తోత్రం కలుగాక. సంతోషమే సమాధానమే. ఇప్పుడు దాన్ని కొట్టగలుగుతావు, కొట్టొచ్చు. నువ్వు ధైర్యంగా ఉన్నాను, నీ అట్ట అరిచి సత్తగాని మంచోడిని. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎప్పుడైనా నాకైనా హాస్పిటల్ ఖర్చు నేను దేవునికి ఇవ్వగలనా? స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా హృదయమెంతో జీవము గల దేవుని దర్శింపానందముతో కేకలేయుచున్నది. నా హృదయమెంతో జీవము గల దేవుని దర్శింపానందముతో కేకలేయుచున్నది.